శ్రీ శ్రీ ఇంజమ్మవ గుడి ప్రారంభోత్సవ మహోత్సవ సందర్భంగా మండల స్థాయి గిరిక పోటీలకు ఇందువాసి గ్రామం నుంచి విచ్చేస్తున్నటువంటి వృషభరాజ జమర్లు దయచేసి మీరు అందరు కూడా మీ పేర్లు నమోదు చేసుకోవాలి. ఇక కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది. జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండలం ఇందువాసి గ్రామంలో ఈ రోజున మండల స్థాయి గిరిక పోటీలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు, గ్రామ రైతు సోదరులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతున్నది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. చాలా అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా మీ పేర్లను నమోదు చేసుకోవాలి. తిరిగి ఇక్కడ తిరుగు బాబు, ఇక్కడ ఈ ఫోన్ చూపి మీరు చూస్తూనే ఉన్నారు. ఈ యొక్క కోర్టు వ్యవధి మొత్తం మూడు వందల చుట్టుకొలత. ఈ యొక్క కోర్టులో కూడా వచ్చేసే ముందుకు ఇటువైపు ఒక కర్ర, అటువైపు ఒక కర్ర, మూడు వందల కోటి చుట్టుకొలత. ఖచ్చితంగా బండి ఆ యొక్క కర్రను తిరగాల్సిందే. వచ్చే ముందుకి ఎక్కడ లేని పద్ధతి కూడా మన యొక్క ఇందువాసి గ్రామంలో కూడా చాలా చక్కగా పద్ధతులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. మరి మండల స్థాయి కాబట్టి చాలా తక్కువ టైంలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నారు. ప్రస్తుతానికి గ్రామం నుంచి అయితేనేమి, ఈ యొక్క మండలానికి సంబంధించిన రైతు సోదరులు అయితేనేమి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా మరికొద్ది సమయంలో ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమవుతున్నది. దయచేసి కమిటీ వాళ్ళు కూడా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే వారి పేరు నమోదు చేయించాలి. తదుపరి డ్రా చీటీ ఎల్లుడైన తర్వాత జత తర్వాత జత వారు అడ్వాన్స్ గా కట్టుకొని ఈ యొక్క కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. మీరు చూసేటువంటి ఈ యొక్క మధ్యలో యాభై అడుగుల అరవై అడుగుల మధ్యలో ఉన్నటువంటి పోల్ అనేది బాబు ఇది ఒకసారి పోల్ చూపి. మీరు చూసేటువంటి ఈ యొక్క పోల్ కూడా అటువైపు ఇటువైపు ప్రతి ఒక్క అంతరాష్ట్ర గిరిక పోటీలో కూడా మనము చాగదోన్లో చూశాము. అదే విధంగా వీరు కూడా ఈ రోజు కూడా ఈ యొక్క గ్రామంలో కూడా పద్ధతులకు నిదర్శనంగా మన ఇందువాసి గ్రామంలో కూడా నిర్వహించుకున్నారు. అందరు కూడా ఈ యొక్క పద్ధతులు పాటించాలి. మీరు చూసేటువంటి కర్ర ఇంకా ఎవరి గొడవ లేకున్నట్లు కూడా ఎవరి పద్ధతులు వారే చూసుకుంటారు. రావాలి, కట్టాలి, ఖచ్చితంగా పోల్ గర్ణ తిరగాలి, ఆ విధంగా పెట్టుకున్నారు. ఇంకా కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమవుతున్నది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. మండల స్థాయి గిరిక పోటీలకు మొత్తం కూడా ఐదు బహుమతులు ప్రకటించారు. మొదటి బహుమతి పదివేల పదహారు రూపాయలు, మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత శ్రీ జంబూ రామన్ గౌడ్ గారు, జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ గారు పదివేల పదహారు రూపాయలు ఇచ్చారు. రెండవ బహుమతి ఎనిమిది వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ జంబు సర్వరాజ్ గౌడ్ గారు. మూడవ బహుమతి ఆరు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ జంబు వీరేష్ గౌడ్ గారు. నాలుగవ బహుమతి నాలుగు వేల పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత శ్రీ కొన్నింటి హనుమంత్ గారు. ఐదవ బహుమతి ఇచ్చినటువంటి దాత శ్రీ సర్కిట్ చిన్న హనుమంత్ గారు రెండు వేల పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. దయచేసి ఇక కాసేపుల యొక్క కార్యక్రమం ప్రారంభమవుతున్నది. అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. Thank you. Okay Chakri.